ఓం నమః శివాయ. ఈరోజు మనం ఈ వీడియోలో పుట్టిన నెల బట్టి స్త్రీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటారు. ఆడవాళ్ళు ఓ పట్టాన అర్థం కారు అంటారు. ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా ఆడవారు అస్సలు అర్థం కారు అని అంటూ ఉంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి అంటారు. పురాణ కాలంలో శ్రీకృష్ణుడు, మహావిష్ణువు వంటి వారే ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టిందట. ఇక మానవులు ఎంత వాళ్ళండి అర్థం చేసుకోవడానికి? అలాంటి సమయంలో మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి? అయితే న్యూమరాలజీని అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను, అంటే ఆ వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని నిర్ణయించడం ఒక రకమైన ప్రామాణిక పద్ధతి. ఇకపోతే అమ్మాయిల పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, వారి ఎలా నడుచుకుంటారు, అదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న విజ్ఞప్తి అండి, ఈ వీడియోని చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన దైవం యొక్క నేమ్ని కామెంట్ చేయండి. జనవరి జనవరి నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుకుంటే కోపగించుకుంటారు. అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తారు. వీరు స్వతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. వీరిలో నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి జనవరి నెలలో పుట్టిన వారికి. ఇక ఫిబ్రవరి నెలలో పుట్టిన వారికి స్త్రీలకి చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరికి సహనం ఎక్కువగా ఉంటుంది. ఇతరులపై వీరికి ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు అంత తేలికగా ఎవరికి అర్థం కారు. ఎందుకంటే వీరు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటారు. ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో ఇక వాళ్ళని నమ్మరు. ఇక మార్చి నెలలో పుట్టిన అమ్మాయిలు ఎలా ఉంటారు అంటే, ఈ అమ్మాయిలకు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నిజాయితీగా విశ్వాసంగా ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం. ఒక్కసారి వీళ్ళు మీ ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే జీవితాంతం నీతోనే ఉండాలని వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. మార్చి నెలలో పుట్టినవారు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే మీ నుంచి దూరం కారు, మీకు అండగా ఉంటారు మార్చి నెలలో పుట్టిన అమ్మాయిలు.
ఇక ఏప్రిల్ నెలలో పుట్టిన అమ్మాయిలు తెలివైన వారు, ఎలాంటి పనైనా ఈజీగా డీల్ చేసేయగలరు. ప్రతి ఒక్కరి మనస్సును సులభంగా దోచుకుంటారు. ఇక వీళ్ళు ప్రేమించిన వ్యక్తులు వీరిని కానీ ఇతరులను కానీ ప్రేమిస్తుంటే వీళ్ళు తట్టుకోలేరన్నమాట. వీళ్ళని కాకుండా ఇతరులను ప్రేమించినప్పుడు వీళ్ళకి చాలా డైనమిక్గా, యాక్టివ్గా, అట్రాక్టివ్గా ఉంటారు. వీరికి కోపం కూడా కొంచెం ఎక్కువే. ఇక మే నెలలో పుట్టిన అమ్మాయిలు, ఈ స్త్రీలు అనేవారు చాలా అందంగా ఉంటారు. మీతో ప్రేమలో పడ్డారంటే ఇక అంతే సంగతులు, ఖచ్చితంగా డేంజర్ జోన్లోకి వెళ్ళినట్టే. వీళ్ళు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు. వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. వీరు కాస్త నిజాయితీగా ఉంటారు. ఇక జూన్ నెలలో పుట్టిన అమ్మాయిలు సృజనాత్మకంగా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళలో మంచి కమ్యూనికేషన్ కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడతారు. ఏ విషయాన్నైనా ముఖం మీద చెప్పేస్తారు. మనుషుల వెనక మాట్లాడడం వీరికి ఇష్టం ఉండదు. అంతేకాదండి, వీళ్ళకి భయం అంటే ఏమిటో కూడా తెలీదు జూన్ నెలలో పుట్టిన అమ్మాయిలకు. ఇక జూలై నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు అందంగా కూడా ఉంటారు. మంచి తెలివైన వారు. విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. వీళ్ళు చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. దయ, జాలి గుణం ఎక్కువ. రిలేషన్స్ని కాపాడుకుంటారు. వీళ్ళు ఒక్కసారి హర్ట్ అయ్యారంటే ఇక అంతే సంగతి. మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది. ఇక ఆగస్టు నెలలో పుట్టిన అమ్మాయిల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. మంచి మనస్సు, మనస్తత్వం కలిగి ఉంటారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఎక్కువగానే ఉంటుంది వీరికి, ఆగస్టు నెలలో పుట్టిన వారికి. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని వీరు భావిస్తారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఇక సెప్టెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలకు జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు. వీరిని ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు. వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటారు. నిజాయితీగా, సెన్సిటివ్గా ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ను బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం.
ఇక అక్టోబర్ నెలలో పుట్టిన స్త్రీలు చిన్న చిన్న విషయాలకే భయపడే మనస్తత్వం ఉండదు వీరికి. భావోద్వేగాలు ఎక్కువ, చాలా స్మార్ట్గా ఉంటారు. అయితే వీరి ఫీలింగ్స్ అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీళ్ళు ఇద్దరు స్త్రీలకు అంతగా నచ్చదనమాట. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూయ ఎక్కువ. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ కూడా కోల్పోతారు. అంటే ఈ అక్టోబర్ నెలలో పుట్టిన స్త్రీలుని చూసి మిగిలిన అమ్మాయిలు జెలస్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. మిగిలిన అమ్మాయిలకు వీరు అంతగా నచ్చరు. సో ఇక నవంబర్ నెలలో పుట్టిన వారు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలో ఒక అడుగు ముందే ఉంటారు. వీడి దగ్గర ఏదైనా అబద్ధం చెబితే వెంటనే వీరు గుర్తుపట్టేస్తారు. అందువల్ల వీరితో ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకూడదు. వీరు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. చాలా తెలివైన వాళ్ళు, అలాగే చాలా స్మార్ట్గా ఆలోచిస్తారు ప్రతి విషయాన్ని కూడా నవంబర్ నెలలో పుట్టినవారు. ఇక డిసెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు ఎప్పుడూ కూడా అసహనానికి గురవుతూ ఉంటారు. వీరు ఎ ఎలాంటి పరిస్థితిలోనైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చి మూడ్ బాగా లేదు అనుకున్నప్పుడు వెంటనే కూడా మళ్ళీ వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. అలాగే వీళ్ళు చాలా తేలికగా లక్కు మరియు ఆరోగ్యాన్ని పొందుతారు. బర్త్డే పుట్టినరోజు అంటే అందరికీ ప్రత్యేకమే. ఆ రోజు చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్ళతో గడపాలని భావిస్తారు. రోజంతా ఎలాంటి గొడవలు లేకుండా హ్యాపీగా గడిపేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క నెలలో పుట్టినట్టే వాళ్ళ మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయట. అయితే జ్యోతిషం ఇది జ్యోతిష్యం కాదండి, కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక. ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి మనకి జనవరి నుంచి డిసెంబర్లో పుట్టిన కొన్ని వేల మందిని పరీక్షించి మరీ కూడా ఈ మనస్తత్వాల గురించి చెప్పారట. ఇది ఒక సర్వే నివేదిక నుండి తీసుకోబడింది. దీన్ని నమ్మడం నమ్మకపోవడం అనేది మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి కొత్త వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.